మనం రోజువారీ ఆహారంలో రొట్టెలు ఒక ముఖ్యమైన భాగం. అయితే చాలామంది చపాతీలు మంచివా లేక జొన్న రొట్టెలు మంచివా అనే సందేహంలో ఉన్నారు. ఈరోజు మనం ఈ వీడియోలో ఈ రెండు రకాల రొట్టెల గురించి ఆరోగ్య ప్రయోజనాలు ఏంటో తెలుసుకుందాం. గోధుమ చపాతీలు. గోధుమలో అధిక ఫైబర్ ఉంటుంది. ఇది జీర్ణ వ్యవస్థను మెరుగుపరుస్తుంది. బి కాంప్లెక్స్ విటమిన్లు, ఐరన్, మ్యాంగనీస్, మెగ్నీషియం వంటి పోషకాలు ఎక్కువగా ఉంటాయి. జొన్న రొట్టెలు గ్లూటెన్ ఫ్రీ కావడం వల్ల గ్లూటెన్ ఎలర్జీ ఉన్నవాళ్ళు జొన్న రొట్టెలను సురక్షితంగా తినవచ్చు. జొన్నలో ఫైబర్ అధికంగా ఉంటుంది. ఇది పొట్ట నిండిన ఫీలింగ్ని ఇస్తుంది మరియు అధిక భోజనం చేయకుండా నిరోధిస్తుంది. హృదయ ఆరోగ్యానికి ఉపయోగపడే పొటాషియం, ఫాస్ఫరస్, ఐరన్, జింక్ వంటి ఖనిజాలు ఇందులో ఎక్కువగా ఉంటాయి. జొన్నలో యాంటీ ఆక్సిడెంట్లు ఉండటం వల్ల శరీరంలో ఫ్రీ రాడికల్స్ను తగ్గించగలదు. మరి ఏ చపాతీలు, ఏ రొట్టెలు, ఏది ఎప్పుడు తినాలి? డయాబెటీస్, బీపీ, ఊబకాయం ఉన్నవారు మాత్రం జొన్న రొట్టెలను తింటే మంచిది. జీర్ణ సమస్యలు లేదా గ్లూటెన్ ఎలర్జీ ఉన్నవాళ్ళు జొన్న రొట్టెలను తీసుకోవాలి. పిల్లలు, బరువు తక్కువ ఉన్నవాళ్ళు చపాతీలను తింటే మంచిదని నిపుణులు చెబుతున్నారు. లైట్ డిన్నర్ కావాలనుకునే వారు మాత్రం 1 లేదా 2 చపాతీలు తింటే మంచిది. చపాతీలు, జొన్న రొట్టెలు ఈ రెండు ఆరోగ్యానికి మంచివే. అయితే మీ ఆరోగ్య అవసరాలు, జీవనశైలి, అలర్జీలను బట్టి ఎంచుకోవాలి. ఇలాంటి మరిన్ని విషయాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.